టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో భారత జట్టు ఏడు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను ఓడించి టైటిల్ సొంతం చేసుకుంది కదా. అయితే ఇక టీమిండియా ఇప్పుడు బర్బడోస్లోనే ఉంటుంది. అదేంటి, మరి కొన్ని కోట్లాది మంది దేశ దేశ ప్రజల ఆనందానికి అవధులు లేవు కదా, మరి భారతదేశం ఎందుకు రాకలేకపోతుంది అంటే ఇక్కడ ఒక పెద్ద చిక్కొచ్చి పడింది మన భారత జట్టుకు. భారత జట్టు ప్రస్తుతం బర్బడోస్లోనే చిక్కుకుపోయింది. ఇప్పుడు బార్బడోస్ను వణికించిన బెరెల్ తుఫాను టీమిండియా కష్టాలను మరింత పెంచింది. బృందం ఈరోజు ఇంటికి తిరిగి రావాల్సిన ఉంది, కానీ తుఫాన్ కారణంగా అది జరగలేదు. ఇప్పుడు టీంని భారత్కు రప్పించేందుకు బీసీసీఐ ప్లాన్ బిని రూపొందించింది. హరికేన్ కారణంగా బార్బడోస్లో బలమైన గాలులు, నిరంతర వర్షం కురుస్తోంది. నగరంలో కర్ఫ్యూ లాంటి పరిస్థితి నెలకొంది. రోహిత్ శర్మ అండ్ టీం శనివారం రాత్రి చార్టర్డ్ ప్లేన్లో ముంబైకి తీసుకురావాలని బీసీసీఐ ముందుగానే ప్లాన్ చేశాయి. కానీ కానీ అది సాధ్యపరే పడలేదు. బెరెల్ హరికేన్ బార్బడోస్ తీరాన్ని తాకనుంది. ఈ నేపథ్యంలో అక్కడ విమానాశ్రయాన్ని మూసివేశారు. అన్ని విమానాలను రద్దు చేసేశారు. బార్బడోస్లో కర్ఫ్యూ లాంటి పరిస్థితి నెలకొంది. ఇంట్లో నుంచి ఎవరినీ బయటకు రావటం లేదు. ఇది రెండవ అత్యంత తీవ్రమైన తుఫానుగా వాతావరణ శాఖ పరిగణించింది. ఇక ఇలాంటి పరిస్థితుల్లో భారత జట్టుతో పాటు అభిమానులు, మీడియా కూడా బార్బడోస్లో ఇరుక్కుపోయారు. జూలై మూడు మూడులోగా జట్టు భారత భారత్కు రావచ్చు. పరిస్థితి సద్దుమణిగిన తర్వాత జట్టు బార్బడ బార్బడోస్ నుంచి నేరుగా ఢిల్లీ చేరుకుంటుందని బీసీసీఐ చెప్పింది. ఈ బృందం చార్టెడ్ విమానంలో ఢిల్లీని తీసుకురావాలని ప్లాన్ చేస్తుంది. ఇక దేశ ప్రజలకు, జట్టుకు ఘన స్వాగతం పలకడానికి, అలాగే ఢిల్లీలో బృందాన్ని కలవడం కోసం నరేంద్ర మోదీ చాలా అంటే చాలా ప్రణాళికలను సిద్ధం చేశారు. దాదాపుగా ఆటగాళ్ళు వాళ్ళ కుటుంబాలతో సహా ఎనభై నుంచి వంద మందికి పైగా ఇప్పుడు బార్బడోస్ నుంచి భారత్ భారతదేశానికి రావాల్సి ఉంటుంది.